Audio Jungle.
మీడియాకు నమస్కారం. గ్రామం పంచలింగాల్. నా పేరు అప్పల్లి సామిల్ అంటారు. నా కొడుకు దిలీప్ కుమార్. నా కొడుకు చిన్న ప్రైవేట్ జాబ్ చేస్తాడు. మా ఇంటి ముందులో బండ్లు పెట్టినాం శుక్రవారం పదమూడు తారీఖు. పెట్టినాక పొద్దున లేస్తే బండ్లు చూస్తే లేవు. పిఎస్ కంప్లైంట్ చేసిన నా కొడుకు నేను పోయి ఎస్ఐ గారికి. తొమ్మిది గంటల తర్వాత కానిస్టేబుల్ వచ్చిండు. గ్రామ పంచాయతీ ఆఫీస్కి పోయి సీసీ కెమెరా చెక్ చేస్తే సీసీ కెమెరా వైర్లు విక్కేసేసింది. గ్రామంలో ఎక్కడ ఆనవాళ్ళు లేవు. తర్వాత నెక్స్ట్ డే క్రైమ్ బ్రాంచ్ శ్రీనివాస్ గౌడ్ అని ఒక క్రైమ్ బ్రాంచ్ పోలీస్ వచ్చాడు. వచ్చినప్పుడు నేను అనుమానం ఉన్న బాధ్యుల పేర్లు ఇచ్చిన ఐదు మంది పేర్లు ఇస్తే ఇంతవరకు సీడీఆర్ తీసుకురాలేదు. మళ్ళీ మా మాజీ గ్రంథాలయ చైర్మన్ తోటి ఫోన్ చేయించిన సిఏ గారితో ఫోన్ చేపిస్తే ఆయన రెస్పాన్స్ అయ్యి నా ఊరికి వచ్చిండు. సో అన్న వాళ్ళు చూసిండు, మళ్ళీ టైం తీసుకున్నాడు. మా పని చేస్తారు మా వాళ్ళు అందరూ చెప్పిండు. వాళ్ళు వెంబడి ఐదు ఆరు రోజులు తిరిగినా మళ్ళీ సీఏ గారికి కలిసిన, అయ్యా నాకు దాని న్యాయం జరగలేదు, నాకు ఏమంటే నీ పని అవుతుంది, కంటిన్యూ నడుస్తుంది అంటున్నాడు. ఇంతవరకు పదిహేడు రోజుల ఇంతవరకు నాకు ఏం ఆనవాళ్ళు జరగలేదు. దొంగల పేరు చెప్పిన అయ్యా వీళ్ళు చేసి ఉంటారని వాళ్ళ ఇంతవరకు వాళ్ళను విచారించలేదు, ఇంతవరకు ప్రశ్నించలేదు. ఈరోజు నేను జిల్లా ఎస్పీ గారికి ఇచ్చిన మా మండల ప్రెసిడెంట్ సురేష్ అన్న గారితో, మా గ్రామ సర్పంచ్ మాజీ సర్పంచ్ సురేష్ అన్న గారితో నేను వచ్చి మా ఎస్పీ గారికి కంప్లీట్ ఇచ్చిన నా బండి ఇంతవరకు న్యాయం జరగలేదు. ఎస్పీ గారు చెప్పిండు, ఎస్ఐ గారు చెప్పిండు, సిఐ గారు చెప్పిండు, నాకు తెలియదు కానీ ఆదేశాలు మొత్తం ఇచ్చిండు. నాకు నా బండ్లు తొందరగా పట్టిస్తారని నేను మీడియా మీ సమక్షంలో నేను పోలీస్ శాఖ వారిని కోరుకుంటున్నాను.
First of all Ananthagiri News ఛానల్కు గుడ్ ఆఫ్టర్నూన్. నా పేరు రమేష్, గ్రామం బురుగుపల్లి, మండల్ మోహన్పేట్, వికారాబాద్ జిల్లా నివాసుని. అయితే ఇందాక పంచలింగాల ప్రభాకర్ గురించి పెద్దన్న మాట్లాడిండు. అయితే ఈ యొక్క ప్రభాకర్ గీతా యూనివర్సిటీ సన్ తరపున మా యొక్క గ్రామంలో ఉద్యోగం పనులు చేస్తుంటాడు. నాకు తెలిసి ప్రభాకరు చాలా ఫ్రాడ్. ఈయన వ్యక్తిగతంగా చిన్న చిన్న దొంగతనాలు చేస్తుంటాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉదాహరణ మా విలేజ్లోనే ఒక ఉల్లిగడ్డ దొంగతనం చేసిండు. ఆ ఉల్లిగడ్డ దొంగతనం చేసిండు మా తమ్ముడు అనే వరుసకు నాకు తమ్ముడు కావాలి. వాళ్ళ దగ్గర కష్టపడి ఒక రైతు కష్టపడి పండించిన పంటను దొంగతనం చేసి తీసుకుపోయి మార్కెట్కి అమ్మకుండా ఎక్కడ చేసిండో తెలియదు. అతన్ని మా తమ్ముడు తెల్లారి ఆఫీస్ కాడికి పోయి కూడా అడిగిండు. అడిగితే మేము మీద తెచ్చినాం మా ఉల్లిగడ్డ మీది కాదు అదే ఇది అని డమ్కిచ్చిండు. ఇంకొక విషయం ఏమనగా చెప్పుడు అంటానంటే ఈయన చాలా తెలివిమంతుడు, జిమ్మిక్కులాడు. ఈయనకు బాగా ఆరితేరిండు, పుట్టుకతో నేర్చుకున్న విద్య ఉన్నది ఈయన జిమ్మిక్కులాడు. ఎవరిని ముంగట ఏం మాట్లాడాలి, ఎట్లా బయట పడాలా, ఏం చేయాలని ఈయనకు బాగా తెలుసు. అయితే ఒక గత రెండు సంవత్సరాల క్రితం మా విలేజ్లో కూడా ఆ ఒక అనాథ పిల్ల పెళ్లి చేస్తున్నా అని చెప్పి మా విలేజ్లో చాలా మందితో పైసలు, బియ్యము, ఉప్పు, నూనె, పప్పు, బెల్లం, చక్కెర ఏ దొరికితే అవి విరాళాలు తీసుకున్నాడు. చాలా మంతా తీసుకున్నాడు. ఎవరు ఇయ్యక ఫస్ట్ ఫస్ట్ వచ్చి ఈయన ఏమంటుండే, ఈయన పేరు చెప్తుండే, ఇగో పలానా మనిషి ఇచ్చిండు నువ్వేమి ఇస్తున్నావు, ఈయన ఇచ్చిండు నువ్వేమి ఇస్తున్నావు, ఈయన ఇచ్చిండు నువ్వేమి ఇస్తున్నావు అని మా యొక్క గ్రామంలో కానీ మా చుట్టుపక్కల గ్రామాలలో కానీ పైసలు చాలా వసూలు చేసిండు. వసూలు చేసి ఇంట్లో మస్తు బియ్యము అవి ఇవి టాప్ టప్పిలు టప్పిలు జమాయించుండు. జమాయించి పెట్టుకొని నెల పదిహేను రోజులు రెండు నెలల నాటికి ఆయన బిడ్డ పెళ్లి చేసిండు. అంటే ఈయన అంత తెలివిమంతుడు. ఏమిట్లా తెలివిమంతుడు అంటే మందిని మోసం చేసుట్లా బాగా ఆరితేరిన తెలివిమంతుడు. ఈయన పెద్ద ఫ్రాడ్ సార్. మరి ఈయనకు ఇట్లాంటి పనులు చేయడం వలన జనాలు లాస్ అయిపోతున్నారు, ఖరాబ్ అయిపోతున్నారు, రైతులను మోసం చేస్తుండు, ఎవరు ఎక్కడ దొరికితే అక్కడ మోసం చేస్తుండు. ఈయన చేతి కింద వాళ్ళతో కూడా ఒకసారి లేబరు పని చేసే వాళ్ళ దగ్గర సెల్ ఫోన్ దొంగతనం చేసిండు. సెల్ ఫోన్ దొంగతనం చేసే వాళ్ళ సారు గట్టిగా మాట్లాడాలకు కంప్లైంట్ సాధిస్తానేసరికి మళ్ళీ తెల్లారి సెల్ ఫోన్ ఇచ్చిండు సార్. ఇట్లాంటి వ్యక్తికి మరి ఈయన ఈ విధంగా పనులు చేస్తుండు. ఈయనకు ఈయన పైన ఎవరైనా సరే ప్రభుత్వాధికారులు ఈయన పైన కఠినమైన చర్య తీసుకొని ఇట్లాంటి పనులు చేయకుండా చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
ముందుగా మీడియాకు, అనంతగిరి ఛానల్ మీడియా గారికి నా యొక్క నమస్కారములు. మా గ్రామం లోపల జరుగుతున్నటువంటి దొంగతనాలు మరియు గ్రామ పంచాయతీ లోపల చేస్తున్నటువంటి సిబ్బంది మరి ఏం పని చేస్తున్నారో ఏమో తెలియదు కానీ ఆ వైరు వీకేయడము, మరి సీసీ కెమెరాలు బంద్ చేయడము, అవన్నీ ఆ సిబ్బంది తెలిసి చేసిరా తెలియక చేసిరా కానీ ఆనవాళ్ళు లేకుండా మరి బైకులు పోవడము, మరి నేరస్తుణ్ణి మరి నేరమని అనకుండా మరి పైన ఇచ్చిన కంప్లైంట్ ఇచ్చిన అధికారులు పట్టించుకుంటున్నారా మరి టెక్నీషియల్ ప్రాబ్లమా తెలియదు కానీ ఇప్పటి వరకు కూడా ఏ ఆనవాళ్ళు దొరకలేదు. మళ్ళీ గతం లోపల చాలా దొంగతనాలు అవుతున్నాయి. మరి ఈ దొంగతనాలు కాకుండా మరి పోలీసు సిబ్బంది అంతే అంత మరి ఇంకా కూడా గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి సెక్రటరీ గారు మరి ఆ వైర్ ఎందుకు తీసేసారు, మరి ఆ సీసీ కెమెరా పని చేయకుండా ఎందుకు తీసేసారు అనేది కొంచెం ఆయనగిన చూసుకు చూసుకున్న చూసుకోవాల్సిందే బాధ్యత ఆయనకు. ఎందుకంటే సర్పంచ్ పవరు గవర్నమెంట్ ఆయనకి ఇచ్చింది, మరి గవర్నమెంట్ తరపున ఆయన పనిచేస్తుండు, సర్పంచ్తో పాటు సర్పంచ్ ఇప్పుడు ఆయన ఊరికి మరి ఏం చేయలేరు కాబట్టి మరి ఆ బైకులే కాకుండా ఆ బైకులు వచ్చే సమయంలో మనిషిని చూసి తగిన చంపేసిపోయే టైం అది. ఎందుకంటే ఆ టైంలో ఎవరు లేవరు లేవరు కూడా, రెండు మధ్యలో కావచ్చు, ఒకటి కావచ్చు, ఏ ఏ సమయంలో ఏ టైంలో అయిందో తెలియదు కానీ మరి అట్లా వచ్చి ప్లాన్తో తీసుకుపోవడం మంచిది కాదు. మరి దయచేసి ఈ మీడియా ద్వారా మండలానికి, ఈ జిల్లాకు, గ్రామానికి, ఈ చుట్టుపక్కలున్న వి విలేజ్లకు అంతా తె తెలియజేస్తామని మేము మీడియాని కోరుకొని అనుమతి తీసుకున్నాము. మరి మీడియా మాకు న్యాయం చేయాలని, మరి గవర్నమెంట్ గిట పోలీస్ అధికారులు కూడా న్యాయం చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.